తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తోట సాంబశివరావు మాతృమూర్తి తోట మాణిక్యమ్మ ఇటీవల అనారోగ్యంతో కన్నుమూశారు. ఈ నేపథ్యంలో సాంబశివరావును ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభాను పరామర్శించారు. సోమవారం నాడు ఉండవల్లి సెంటర్లోని తోట సాంబశివరావు నివాసంలో మాణిక్యమ్మ చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించారు.
ఈరోజు తోట సాంబశివరావు గారు మాకు చాలా ఆప్తులు, మిత్రులు. మొట్టమొదటి కూడా ప్రతి వారితో కూడా స్నేహశీలిగా ఉంటూ పది మందికి సహాయం చేసే విషయంలో తోట సాంబశివరావు ముందుండేవాళ్ళు. వారి మాతృమూర్తి తోట శ్రీమతి తోట మాణిక్యమ్మ గారు పెద్ద వయసులో తొంభై మూడు సంవత్సరాల వయసులో ఉండి పెద్ద సంతానాన్ని ఉండి మరి అందరికి కూడా ఆ కుటుంబం మొత్తం కూడా ఈ ప్రాంతంలో చేదోడు వాదోడుగా అందరితో ఉంటూ ప్రతి వారికి కూడా పరోపకారంగా ఉంటూ అందరికీ సన్నిహితంగా ఉండే తోట సాంబశివరావు వారి కుటుంబం మరి వారి మాతృమూర్తి అకాల మరణం వల్ల చింతిస్తూ ఈరోజు వారిని పరామర్శించడం కోసం మరి నాతో పాటు మా మిత్రులందరూ కూడా సాంబశివరావుని పరామర్శించి మరి వారికి ఆత్మస్థైర్యం కలిగించి అలానే వారి మాతృమూర్తి తోట మాణిక్యమ్మ గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూర్చాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చందు భవన్ నారాయణ, జొన్న రాజేష్, అంబటి తిరుపతిరావు, వీరిశెట్టి వెంకటేశ్వరరావు, పెన్నేరు దామోదర్, దినేష్ చక్రవర్తి, నానాజీ, తెలుగుదేశం నాయకులు కుసుమ, సందు శ్రీనివాసరావు, అన్నం రామాంజనేయులు, సీనియర్ కాపు నాయకులు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.